Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో రేపు వైస్సార్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. గుత్తి పట్టణంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద బుధవారం వైస్సార్సీపీ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఆదేశాల మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నామని మంగళవారం రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి, పట్టణ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పంచాయతీరాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి, రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి మైనుద్దీన్, ఉపాధ్యక్షుడు రంగస్వామి మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వైసీపీ ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డి హాజరవుతున్నారని కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు క్రషర్ మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర పంచాయతీ రాజ్ వింగ్ జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి, రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి మైనుద్దీన్, పట్టణ మరియు మండల ఉపాధ్యక్షులు రంగస్వామి, నేమతాబాద్ రఘునాథరెడ్డి, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, జిల్లా నాయకులు గురుప్రసాద్ యాదవ్, దస్తగిరి, హరి జిరాక్స్ అధినేత రామసుబ్బారెడ్డి, జీపు వరదరాజులు, రమణ, వెంకట సుబ్బయ్య యాదవ్, యువ నాయకుడు Chatnepalli Nagendra, Aratipandla Chandra, YCP minority town president Katika Anwar, YCP minority vice president Katika Munwar, Dish Anwar, YCP జిల్లా మైనార్టీ నాయకులు వైఎండి ఫయాజ్, వెల్డింగ్ రవూఫ్, అబ్దుల్, బ్రహ్మకుమార్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఇదే నాయకత్వం, ఇదే నాయకత్వం, ఇదే నాయకత్వం, ఇదే నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా
ఉండు ఉండు ఉండు.
తెగినాయా?
ఓకే ఓకే.
వాళ్ళు అడిగినప్పుడు ఓకేనా? మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మన పంచాయతీరాజ్ వింగ్ రాష్ట్ర అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రారెడ్డి గారి పిలుపు మేరకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమం గుత్తిలో పెట్టడం జరిగింది. మరి వెంకటరామరెడ్డి అన్న సూచనల మేరకు ఈ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన నైరుతి రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి అందరూ చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
జై జగన్.
అందరికీ నమస్కారం.
వినపడదు వాయిస్ రాదు.
ముఖ్యంగా పత్రికా విలేకరులకు మరియు మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. ఈరోజు ఈ ముఖ్య ఉద్దేశం ఇక్కడ సమావేశం అవడానికి రేపు జరగబోయే కోటి సంతకాల సేకరణ గురించి ఇది జరుగుతుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలకు ప్రైవేటీకరణకు ఒప్పిస్తున్నారు. అందువలన వ్యతిరేకంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు సేకరణకు ఉద్దేశంగా మొదలుపెట్టారు. ఆ దాంట్లో భాగంగా రేపు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర వద్ద ఈ కోటి సేకరణ కార్యక్రమము మొదలు పెడుతున్నాము. అందువల్ల ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలనిగా కోరుచున్నాను. జై జగన్.
సెక్రటరీ కదా స్టేట్ పంచాయతీ.
ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్న తరుణంలో గవర్నమెంట్ వైద్య కాలేజీలు దాదాపు 17 కాలేజీలకి ఆ రోజు పర్మిషన్ తీసుకొని అవన్నీ దాంట్లో భాగంగా 7 కాలేజీలను పూర్తి చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశంగా జగన్మోహన్ రెడ్డి గారిది గత ప్రభుత్వంలో వైద్యం మీద విద్య మీద పెద్దపీట వేయడం జరిగింది. వైద్యము విద్యకు సంబంధించి ఒకే ఒకటి ఇప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాలలు, దానిని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము ఆలోచిస్తూ కూటమి ప్రభుత్వము వైద్య కళాశాలన్నింటినీ ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఆలోచనలో ఉంది. కావున దీనిని రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ వింగులో మనము కోటి సంతకాల సేకరణ అంటే ప్రభుత్వ కాలేజీలను ప్రైవేటీకరణకు చేయకూడదు అని చెప్పి దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మన వెంకటరామరెడ్డి గారి ఆదేశాల మేరకు మన జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రేపు హాజరు కానున్నది. కావున ఇక్కడ మన రాజశేఖర రెడ్డి విగ్రహం ముందు మనము కోటి సంతకాల సేకరణకు అందరూ ప్రజా ఉద్యమంలాగా దీనిని చేపట్టి మన కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రతి ఒక్కరూ హాజరు కావాలని చెప్పి కోరుకుంటున్నాము. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ప్రోగ్రాము. కాబట్టి రేపు పొద్దున్నే ఉదయం 9:30కంతా మనము అక్కడికి చేరుకుంటే ఆ కార్యక్రమాన్ని మనము చేపట్టవచ్చు. ఇప్పుడు చూస్తున్నాము, మనము చేసిన అంటే గత ప్రభుత్వంలో చేసిన ప్రతి ఒక్క పథకాన్ని వాళ్ళు పేర్లు మార్చి రోజు వారి పథకాలుగా తీర్చిదిద్దుతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నెక్స్ట్ రాబోయే కాలానికి విజయంగా బాట వేస్తుందని చెప్పి కానీ మేము ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ విషయం ప్రజల్లో పూర్తిగా చొచ్చుకొని పోయింది. ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉండేది అని చెప్పి ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉండేది పేర్లు మార్చుకొని ఇప్పుడు టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, కూటమి ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి ప్రజలు కూడా ఘంటాపథంగా చెప్తున్నారు. కాబట్టి ఈ కోటి సంతకాల కార్యక్రమంలో కూడా దాదాపు గుత్తి మండలం అంతా కూడా తిరిగి చేస్తున్నారు. ప్రజలు మంచి ఆదరణ చూపిస్తున్నారు. అదేవిధంగా రేపు మనము మన గుత్తి మున్సిపాలిటీకి సంబంధించి కూడా మనము మొత్తం నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు కూడా వస్తున్నారు. రేపు జరగబోయే కార్యక్రమాన్ని అందరూ కలిసి దిగ్విజయం చేస్తారని చెప్పి మరొకసారి మన కార్యకర్తలందరికీ నాయకులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీరు మాకు చేస్తారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ జై జగన్. అందరూ ప్రతి ఒక్కరూ మండల నాయకులు, టౌన్ నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరూ కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ జై జగన్.
మైనార్టీ రాష్ట్ర సెక్రటరీ.
వీళ్ళు సార్ వీళ్ళు అప్పుడే వారిల్లు.
నాయకత్వం జై జగన్, జై జగన్, జై జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
వ్యతిరేకంగా ఆ నినాదం అనండి.
ఇప్పుడు ప్రభుత్వం వ్యతిరేకంగా ఒక సోకం సీఎప్ప ఈ రమణ.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు.
ఏమి ఇప్పుడు
పంచాయతీరాజ్ సెక్రటరీ. ప్రభుత్వ మెడికల్ కాలేజీ వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంలో జరుగుతోంది. అందులో భాగంగా మన పంచాయతీరాజ్ రాష్ట్ర వింగ్ అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి గారు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగా గుత్తిలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి ఆదేశాల మేరకు Guntakal MLA Venkatarama Reddy, ex MLA Venkatarama Reddy గారి ఆదేశాల మేరకు గుత్తిలో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కాబట్టి విద్యార్థులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
జై జగన్.